హరి ఓం. నిత్య పారాయణ శ్లోకాలు. ముందుగా నిద్రలేవగానే చదవవలసినటువంటి శ్లోకం ఓం కరాగ్రే వసతే లక్ష్మీః కరమధ్యే సరస్వతీ కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. ఇలా ఈ మంత్రాన్ని చదువుకొని రెండు అరచేతులను చూసి నమస్కారం చేసుకోవాలి. అలాగే తర్వాత చేయవలసినటువంటి కార్యక్రమం, రోజు కూడా భూమి తల్లిని మనం మడుతూ ఆవిడ మీద భారం అంతా వేస్తున్నాం కాబట్టి మన పాదస్పర్శం ఆవిడికి తగులుతున్నది కాబట్టి క్షమించమని అడగాలి ఆవిడ్ని. అటువంటి ఆ శ్లోకాన్ని చదువుతూ భూమికి నమస్కారం చేసుకోవాలి. ఓం సముద్రవసనే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే. ఇక స్నానం చేసేటప్పుడు చదవలసినటువంటి శ్లోకం ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు. అలాగే ప్రాతకాలాన్ని లేవగానే సూర్యుణ్ణి దర్శించేటప్పుడు చదవలసినటువంటి శ్లోకం ఓం బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నే తు మహేశ్వరం సాయం ధ్యాయేత్ సదా విష్ణుం త్రిమూర్తించ దివాకరం. అలాగే మనం నారాయణ స్వామి వారికి, అదే విష్ణుమూర్తి వారికి కానీ పూజ చేసేటప్పుడు తులసిని వాడతాం. అది తులసిని ఒకవేళ దళములు గ్రహించాలని అనుకుంటే ఈ శ్లోకాన్ని చదువుతూ తులసి దళములను తీసుకోవచ్చు. ఓం తులస్యమృత జన్మాసి సదా త్వం కేశవప్రియే కేశవార్థం చినోమి త్వాం క్షమస్వ హరివల్లభే. అలాగే తులసి కోట దగ్గరికి వెళ్ళి తులసిమాతకు నమస్కరిస్తూ ఈ యొక్క శ్లోకాన్ని చదువుకోవచ్చు. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంపత్ప్రదాయిని.
అలాగే భోజనానికి ముందుగా చదువుకోవలసినటువంటి శ్లోకం ఓం అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం అని ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకోవాలి. అలాగే మనకి పడుకున్న తర్వాత చెడు కలలు ఒకవేళ వచ్చాయి అని అనుకుంటే ఈ యొక్క శ్లోకాన్ని చదువుకోవడం వల్ల చెడు కలలన్నీ కూడా తొలగుతాయి. ఓం బ్రహ్మాణం శంకరం విష్ణుం యమం రామం ధనుం బలిం సప్తైతాన్ స్మరే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి అని ఈ శ్లోకములను ఎవరైతే ప్రతినిత్యము కూడా జపిస్తూ ఉంటారో అందరికీ కూడా సుఖ సౌఖ్యములు, భోగభాగ్యములు అన్నీ కూడా కలుగుతాయి. శుభం భూయాత్.